సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అనంతపురం జిల్లాలో మీటింగ్ అనేది పెట్టడం జరిగింది. సో అదేనండి సిద్ధం సభకు సంబంధించి ముగింపు. ఈ ముగింపులో మేనిఫెస్టోను కూడా మనకి ప్రకటిస్తారు. కొన్ని ముఖ్యమైన పథకాలకు సంబంధించి వివరాలు అయితే ఇస్తారని ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు ప్రజలందరూ కూడా. వాటిలో కొన్ని అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి. ముందుగా చూస్తే అనంతపురం జిల్లా రాప్తాడులో వైసీపీ నిర్వహిస్తున్న సిద్ధం బహిరంగ సభలో సీఎం జగన్ ఎన్నికల మేనిఫెస్టో ప్రకటిస్తారని సమాచారం. వృద్ధులు, వితంతులకు పెన్షన్లు అనేవి నాలుగు వేల రూపాయలతో పెంచడం పాటు రైతు రుణమాఫీ అంశాలు కూడా ఇందులో ఉంటాయని వార్తలైతే వస్తున్నాయి. అలాగే మహిళల కోసం సరికొత్త పథకాలను కూడా ప్రకటిస్తారని వైసీపీ వర్గాలైతే చెబుతున్నాయి. దీంతో మేనిఫెస్టోపై రాజకీయాల్లో చర్చ అనేది సాగుతుంది. ఇందులో మనకు తెలిసిందైతే వితంతు పెన్షన్లు కానీ వృద్ధాప్య పెన్షన్లు కానీ మనకి నాలుగు వేల రూపాయలు, రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు ఉండే అవకాశం అనేది ఉంటుందని భావిస్తున్నారు. ఇక దాంతోపాటు మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సు ప్రయాణాన్ని కూడా కల్పించే విధంగా ప్రణాళికలు అయితే చేస్తున్నట్లు తెలుస్తుంది. సో మహిళల కోసం సరికొత్త పథకాలను దీంట్లో ప్రకటిస్తారంటే మనకి ఎటుగుడి అన్ని పథకాలు అయితే అమలవుతున్నాయి. ఇక మిగిలిందల్లా ఈ గ్యాస్ సిలిండర్ మరియు ఉచిత బస్సు, ఇవి రెండింటిని కూడా అమలు చేసే విధంగా అయితే చూస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఈ ఉచిత బస్సు ప్రయాణం మహిళల కోసం ఇస్తారని తెలుస్తుంది. సో చూడాలి ఈరోజు బహిరంగ సభలో ఏ విధమైన పథకాలను ప్రకటిస్తారనే అంశాన్ని చూద్దాం.